ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి వేములవాడ రూరల్ మండల పరిధిలోని ఫాజల్ నగర్ రిజర్వాయర్, మర్రిపల్లి రిజర్వాయర్ ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించే ప్రాజెక్టుల నిర్మాణం త్వరగా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును మొదటి ప్రాధాన్యత క్రమంలో చేర్చడం జరిగిందన్నారు. ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతూ అన్ని వర్గాల ప్రజలకు ప్రజాపాలన అందజేస్తామని, ప్రజా సంక్షేమం ఒకవైపు అభివృద్ధిని మరోవైపు చేస్తూ ముందుకు పోతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేశ్వర్, ఇరిగేషన్ అధికారులు, కాంగ్రెస్ నాయకులు, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్షంలో ఉన్నాం కదా,
मैं सर यहीं हूँ सर, VEMULAWADA में।
ఇట్లా
ఇది ప్రెజర్ సార్. కొడిమ్యాల నుండి ఇది లిఫ్ట్ సార్. సార్, ఇది ఇక్కడ నుండి గ్రావిటీ వస్తుంది సార్. ఇందాక మిషన్ ఫాజల్ ట్యాంక్ నుండి మళ్ళీ ఇక్కడ ఉంటుంది సార్. ఇది వచ్చేది మరిపల్లి ట్యాంక్. సో దేనికి అంటే ఈ కెనాల్ గుంటున్నాం సార్, కొంచెం స్ట్రక్చర్స్ కొంచెం చిన్న గ్యాప్ ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది.
మన గండి ఏది అక్కడ
సార్, ఇదే
మొత్తం గేట్
గేట్స్ లేవు కదా.
వేరే గేట్స్ ఉన్నాయి సార్, సపరేట్.
అది వేరే ప్యాకేజ్ వస్తుంది సార్, అది వేరే ప్యాకేజ్ వస్తుంది. సో అది కూడా కొంచెం చేసి అన్ని కెనాల్స్ అన్ని డిస్ట్రిబ్యూటర్స్ అంతా అయిపోతుంది సార్. బట్ ఈ ట్యాంక్ సార్ కిలోమీటర్స్ 3.1 కిలోమీటర్స్ బండ్ లేదు సార్. ఈ 500 మీటర్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్
ఏంటంటే సార్, ఇది ఉన్న గండి అప్పుడు వర్క్ చేస్తామని చెప్పి గండి తీసారు 10 ఏళ్ళ క్రితం, 14 మీరు వర్క్ చేస్తామని చెప్పి ఆయన గండి పొడిచారు, తెట్టు తీసేసారు.
Yes sir. 14 సంవత్సరాలు. ఎస్ ఎస్.
ప్రతి వర్షాకాలం నీళ్ళు వెళ్ళిపోడే. ఇక ఈ ఇయర్ చేస్తాం, ఈ మంత్ చేస్తాం అనుకుంటూ పోతే మేము అనేక సందర్భాలు కూడా రావడం జరిగింది. చెప్పి ఆందోళన చేసినాం, చేసినాం, కాలేదు. నేను వీరికి అదే కాంట్రాక్టర్ కూడా చెప్పిన, వీరికి కూడా చెప్పిన చెప్తాను.
దీనికి అగ్రిమెంట్ పీరియడ్ ఇప్పుడు అగ్రిమెంట్ ఎప్పుడు అయింది?
సార్ 2005 sir.
5 agreement.
Sir
CM గారు వచ్చినప్పుడు అనౌన్స్మెంట్ చేశారు, రాజశేఖర్ గారు అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఆ రోజు
అప్పటి సార్
ఎంత ఉంది దీని ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత ఉంది? దిస్ బండ్కి?
8 crores sir.
8 crores
8 crores
చిన్న పని ఉంది కదా.
పెట్టండి అని బిఫోర్ ఎలక్షన్ అనుకున్నాం, ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయింది, కొన్ని నెలలు అయిపోయాయి.
లేదు సార్ ఇక్కడ లేదు.
లేదు సార్,
టిప్పర్లు 5-6 టిప్పర్లు 2 మిషన్లు
మీరు 2 సెట్స్ పెట్టండి, రుద్రాంగి వేరే, ఇక్కడ వేరే. అది మషిన్ లేకపోతే ఎట్లా పని జరుగుతుంది?
వేరే సార్. ఇంకా వన్
అది అందుకని అంటున్నా, నాకు మా రైతులు చెప్పారు ఆల్రెడీ మొన్న వచ్చినప్పుడు, వేరే పని వచ్చినప్పుడు చెప్పి నేను అడిగాను, నీకు ఫోన్ చేసి మా రైతులు చెప్తున్నారు అని చెప్పాను.
అవును సార్.
సబ్ కాంట్రాక్టా మీరు మెయిన్ కాంట్రాక్టా సార్?
మెయిన్
Main conductor.
మీరు?
ప్రాధాన్యతలో ఉంది.
ఫస్ట్ సార్
నేను చెప్తే కాదు ఉంది కదా సార్, అసెంబ్లీలో
మొన్న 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 అయిందంటుంది సార్.
అవును సార్.
మొన్న ఆ ప్రయత్నం
అసెంబ్లీ బుక్లెట్ లో ఉంది. రాహుల్ బొజ్జా గారు ప్రతి మీటింగ్ లో కూడా దీని గురించి మీతో చర్చ జరుపుతున్నాడు, మిమ్మల్ని పిలుచుకున్నాడు. కాబట్టి మేమేదో ఇక్కడ మిమ్మల్ని టైం పిలిచినట్టు కాదు, పైనుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పని కావాలనున్నాడు.
ఏ సార్. అవును సార్.
మొన్న రాహుల్ బొజ్జా గారు నాకు ఒక మాట చెప్పిండు.
ముదిరిపోయింది సార్.
ఆయకట్టు ఎంత ఉంది?
రైతులు రాలేదు సార్, 10-15 మంది దగ్గర రాలేదు సార్. జనరల్గా నువ్వు 10-15 ఎవరి బాయ్ పేరు.
వాళ్ళ సర్వేలో ఉంటుంది.